విద్యార్థులు బాగా చదువుకుని ఉత్తమ పౌరులుగా ఎదగాలని మండల విద్యాశాఖ అధికారి మస్తాన్ నాయక్ కోరారు. పెద్ద దోర్నాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు వీడ్కోలు సభ ప్రధానోపాధ్యాయులు నారాయణరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ క్రమశిక్షణతో విద్యనభ్యసించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అలాగే పదవ తరగతి ఒక మెట్టుగా భావించి ఇంకా బాగా విద్యను అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
చదువుతూ ఎంతోమంది ఫ్రెండ్స్ను సంపాదించుకొని మరి మీ గురువులు చెప్పే పాఠ్యాంశాలన్నీ కూడా జాగ్రత్తగా విని మరి రేపు పరీక్షలు రాయబోతున్నారు. మరి ఎక్కడ నాకు టెన్త్ క్లాస్ పిల్లల్లో ఎక్కడ బాధ కనిపించడం లేదు, అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు tenth class? Raise your hand. మీరు ఈ పాఠశాల వదిలి వెళ్తున్నది బాధగా ఉందా, సంతోషంగా ఉందా? ఓకే. ఎందుకంటే మనకు ఐదు సంవత్సరాల జ్ఞాపకాలు ఈ పాఠశాలలో ఉంటాయి. ఎప్పుడు వచ్చినా కూడా మరి ఈ పాఠశాలలో మనము గడిపిన రోజులు, మన తరగతి గది, మన ఉపాధ్యాయులు, వీళ్ళు ఎప్పుడు కూడా గుర్తుకొస్తూ ఉంటారు. మరి గతంలో తీసుకున్నట్లయితే చాలామంది ఈ టెన్త్ క్లాస్ చదివి బయటికి పోయేటప్పుడు కొంతమంది పిల్లలు ఏడుస్తూ బయటికి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎన్నో జ్ఞాప జ్ఞాపకాలను మనం మీరు మూట కట్టుకొని బయటికి వెళ్తున్నారు.